హలో గైస్, అందరికీ నేను ఒక మీ దగ్గర ఒక చిన్న గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అది నాకు చాలా గుడ్ న్యూస్ అనమాట. సో ఇది మా న్యూరిషి స్కూల్ ఉంది కదా, సో మా న్యూరిషి స్కూల్లో టెన్త్ అందరికీ న్యూరిషి కాలేజ్ కూడా ఉంది మాకు స్కూల్ దగ్గర. సో వాళ్ళు కొన్ని అంటే ఎంపీసీ ఫ్యూచర్ ఇంటర్ తీసుకుంటాం కదా గ్రూప్, ఎంపీసీ బైపీసీవి కొంచెం ఎంత నాలెడ్జ్ ఉంది వీళ్ళకి అని చెప్పేసి కొన్ని ఎగ్జామ్ పెట్టిర్రు అనమాట. ఎంపీసీ వాళ్ళకి బైపీసీ వాళ్ళకి. వాళ్ళకి ఎప్పుడు బయాలజీ కాబట్టి నేను బైపీసీ తీసుకున్నా. అందుట్లో టెన్త్ మొత్తంలో అసలు నమ్మరు, టెన్త్ మొత్తంలో ఫైవ్ సెక్షన్స్లో నేనే ఫస్ట్ వచ్చిన. ఇగో ఈ గిఫ్ట్ కూడా ఇచ్చారు. సడన్గా వైశాలి జీ వైశాలి అన్నవరకు నాకు గుండె దడుక్కో అన్నది, అసలు నేనేనా అని అన్నట్టు. నేను ఫస్ట్ అనుకున్నా ఇంకా మనకి ఏడొస్తారులే అబ్బా అని రిలాక్స్గా కూర్చున్నా. వాళ్ళు సడన్గా బైపీసీ గ్రూప్ వచ్చింది. ఇంకా ఆ సార్ చైర్మన్ వాళ్ళు వచ్చి మా మా స్కూల్కి వచ్చి అందరినీ కూర్చోబెట్టి ఇచ్చిండే. అందుట్లో నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చిన. ఫుల్ హ్యాపీ అసలు నేనైతే
ఓపెన్ చేయి.
మాటల్లో అయితే ఎక్స్ప్రెస్ చేయలేను అసలు. ఏవో బుక్స్ ఇచ్చిర్రు టెన్త్, వేరే వాళ్ళు ఓపెన్ చేసిండే. ఫుల్ హ్యాపీ అబ్బా ఈరోజు అయితే కడుపు నిండిపోయింది.
హుహు.
ఆ ఎన్ని ప్లాస్టర్లు వేసారు?
ఏం బుక్స్ అమ్మా అది?
టెన్త్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట.
హుహు.
అంటే మాకు ఎస్ఎస్సికి చాలా యూస్ఫుల్ ఇవి.
ఆహా!
ఇవి ఇచ్చిర్రు అంటే టాప్ ఫైవ్ ర్యాంక్స్కి ఇచ్చిర్రు.
ఆహా!
అందుట్లో ఫస్ట్ నేను. మ్యాక్సిమం అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. అంటే మోడల్ పేపర్స్ లాగానా?
ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఫుల్ హ్యాపీ బై ఈరోజు అయితే. ఈ యొక్క చిన్న గుడ్ న్యూస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ యొక్క చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.